మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలంలోని కౌసల్యదేవిపల్లి గ్రామ రైతులు గ్రామ పంచాయతీ ఆందోళన చేపట్టారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వందల ఎకరాల కొద్దీ పంట నష్టం జరిగిందని, కానీ ఇంతవరకు పంట నష్ట పరిహారం ఇవ్వలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే పంట నష్టం జరిగిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
వరకు ఒక్క రూపాయి చెందలేదు. ఇంకా ప్రభుత్వం
ఆ నష్టపరిహారం పైసలు చెల్లించాలి, దయచేసి నష్టపరిహారం పైసలు చెల్లించాలి.
పేదవాళ్ళం ఆ,
పోయి అధికారులు పట్టించుకోకుండా వ్యవహారం చేస్తే ఏమన్నా మనం ఏం దీన్ని బాద్దాం గడ్డి తినా ఎమ్మెల్యే గారు పట్టించుకోరా, ఇటు మండల అధికారులు పట్టించుకోకుండా ఇది ఏం మా మా బతుకు ఎవరు చూసిన దిక్కే లేదు అధికారులు మండల.
ఎందుకంటే స్తంభాలు ఉన్నాయి కదా ఆడ. ఒక అట్ట లేదు అంతే.
ఏమన్నది
ఇది పెట్టాలి ఇది ఎన్ని చూడు.
అసలే పాయ పొలమే పాయ, ఇంకేమున్నది ఇది అంతా.
ఏరు మా మూడు నెలల కింద ఏరు వచ్చి అంతా కొట్టుకుపోయింది. మాకు రెండు ఎకరాల పొలం ఉంటే బొందలు గిందలు అన్ని రాళ్ళు పోయినాయి. దాన్ని పట్టించుకున్న నాదు లేదు. పై అధికారులు వచ్చి రాసుకున్నారు కానీ అది ఎవరు రాసుకున్నారో ఎవరు పోయిందో ఆ దొంగ పట్టాలు ఉన్న వాళ్ళకు రాసుకున్న వాళ్ళకి వచ్చినాయి, మాకు రాలేదు. నిజమైన మా ఎమ్మెల్యే గారు కూడా ఒక్కనాడు కూడా పట్టించుకోలేదు. ఊర్లో రోడ్డు మీదకి వెళ్ళి పడతాను ఇట్లా పోతాను కానీ మాకైతే పట్టించుకునే నాదుడే లేదు. మాకు సరైన న్యాయం చేయండి మీరు, ఇంత మాత్రం మీ దయ.
మాకు ఆఖరి పక్కన రెండు ఎకరాల పొలం కొట్టుకుపోయింది. ఈ కొట్టుకపోనోళ్ళకు వచ్చినాయి, కొట్టుకపోనోళ్ళకు రాలేదు.
కొట్టుకపోయిన వాళ్ళకి డబ్బులు వచ్చినాయి.
ఈ వచ్చి రాసింది ఎవరో, అసలు ఎవరికి రాసినరో ఎవరికి రాయలేదో.
కొట్టుకపో అధికారులు.
పోయినోళ్ళకు వచ్చినాయి, రాలేదు, పోనోళ్ళకు వచ్చినాయి. అధికారుల మీద దయచేసి ఎమ్మెల్యే గారు పెద్ద మనసు పెట్టి వాళ్ళ మీద సరైన చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాను. కొంచెం మాకు న్యాయం చేకూర్చాలి.
దొంగ పట్టాలు ఉన్నవారికి రైతులకు ఆ, నష్టపరిహారం చెల్లించిండ్రు. మాకు ఇంతవరకు అసలైన రైతులకు ఇంతవరకు ఆ, నష్టపరిహారం చెందలేదు. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీన్ని దయచేసి మా మీద దయించి మాకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం.
మూడు నెలల కింద ఏరొచ్చింది, నా పొలం కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన వాళ్ళకు డబ్బులు వచ్చినాయి. అధికారులు రాసుకపోయినా కూడా నాకు రూపాయలు రాలే, పావులు రాలే. నా పొలం అంతా కొట్టుకుపోయింది.